పుచ్చుకునే ధోరణితో మహారాష్ట్రను ఒప్పించి మెప్పించి మూడు అగ్రిమెంట్లు చేశారు. ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు, ఏమని మాట్లాడిండంటే, లేలే మేము ఆల్రెడీ నూట యాభై రెండు మీటర్లకు అగ్రిమెంట్ చేసినాం, నువ్వు నువ్వు ఎట్ట తగ్గించినావు అన్నాడు. ఆనాడు ఎయిర్పోర్ట్లో KCR గారు మాట్లాడారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు యా నూట యాభై రెండు మీటర్లకు అగ్రిమెంట్ చేసుంటే ఇంకా గంట సేపు నేను ఈయనే ఉంటా, నువ్వు రా, ఆ అగ్రిమెంట్ నాకు చూపి, నేను ఇక్కడ నుంచి రాజ్ భవన్కు పోయి రాజీనామా చేస్తాను. ఆ రోజు KCR గారు సవాల్ చేశారు. ఇది నేను నోటి మాట చెప్తలే, నా వీడియో కూడా మీరు చూడండి కావాలంటే. ఆనాడు KCR గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆనాటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫేక్ మాటలకు, గోబెల్స్ మాటలకు ఏ రకంగా సవాల్ విసిరినారో ఒక్కసారి చూద్దాం.
రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు ఈ రాష్ట్ర ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయనతో పాటు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి, ఇద్దరు కలిసి ఏం మాట్లాడతారు? నూట యాభై రెండు మీటర్లకు తమ్మిడిహట్టి ఒప్పందం కుదిరింది అని.